కరీంనగర్ నగరపాలక సంస్థ తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా జంగిలి లతా ఐలేందర్ యాదవ్ కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడారు.
గెలిపిద్దాం గెలిపిద్దాం.
వాయిస్ ఇస్తావా? వాయిస్ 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 వాయిస్
తొమ్మిదవ డివిజన్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. నేను గతంలో తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా ఐదు సంవత్సరాలు చేసినాను. ఐదు సంవత్సరాల వ్యవధిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. కోతిరాంపూర్లోని అల్కాపూరి కానీ, పోచమ్మవాడ కానీ, అదేవిధంగా ఇండియన్ గ్యాస్ గోదాం ఏరియా కానీ, ఆటోనగర్ ప్రాంతాన్ని అన్ని విధాలా డెవలప్మెంట్ చేశాను. వాడ వార్డు పునర్విభజనలో భాగంగా నాకు ఇప్పుడు ప్రస్తుతం పోచమ్మవాడ సంబంధించిన ఒక వాడ పోయి ఇటు గిద్ద పెరుమల దేవస్థానం ఈ ఏరియా కొంచెం కలిసింది. ఈ ఏరియా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో మాదిరిగా అయితే ఏ విధంగానైతే డెవలప్ చేశానో ఇప్పుడు ఈ ఈ వార్డు కూడా నేను డెవలప్ చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. ఐదేళ్ల లోపల ఈ యొక్క కలిసిన ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై కేసీఆర్.
మన
గుర్తుకే. జై జై తెలంగాణ.